శుభకార్యాలు, పండుగల సీజన్లతో పూల సాగు లాభాలు కురిపిస్తాయనుకొని అటుగా మొగ్గు చూపిన రైతులకు అతి వర్షాలు వారి ఆశలను రాలిపోయేలా చేశాయి. పండుగల వేళ మరింత లాభాలు వచ్చే పంటను సాగు చేసినా నష్టాలే ఎదురవుతున్నాయి. రైతులకు భారంగా మారిన బంతి సాగుపై ప్రత్యేక కథనం. మహబూబ్ నగర్ జిల్లా మిడ్జిల్ మండలం మర్లబాయి తండాకు చెందిన దేవుల్ నాయక్ అనే యువరైతు బంతిని సాగు చేస్తున్నాడు. ఉన్నత చదువులో బీటెక్ పూర్తి చేసిన వ్యవసాయ కుటుంబం కావటంతో వారికున్న 6 ఎకరాల వ్యవసాయ పొలంలో ప్రతి ఏటా వర్షాధారంగా పత్తి, వరి, మొక్కజొన్న వంటి సంప్రదాయ పంటలను సాగు చేసేవారు. సాగు చేసిన పంటలు వర్షాలు లేకపోవడం కానీ, పంట చేతికి వచ్చే సమయానికి ఎక్కువ వర్షాలు పడి పంట పూర్తిగా దెబ్బతినటం కానీ జరగటంతో పెట్టిన పెట్టుబడులు కూడా రాక నష్టాలను చవిచూశాడు. దీంతో సంప్రదాయ పంటలకు స్వస్తి పలికి తక్కువ ఖర్చుతో తక్కువ సమయంలో ఎక్కువ లాభాలను ఆశించే పంటలను సాగు చేయాలనుకున్నాడు దేవుల నాయక్. మొదటి ప్రయత్నంగా గతేడాది 1 ఎకరా పొలంలో 20,000 రూపాయల ఖర్చుతో జులై మాసంలో బంతిపూల పంటను సాగు చేశాడు. దిగుబడి కూడా అధికంగా ఉండటంతో బతుకమ్మ, దసరా, దీపావళి వంటి పండుగల సీజన్లో ఒక్కో కేజీ బంతిపూలకు 70 రూపాయల నుండి డిమాండును బట్టి 100 రూపాయల దాకా ధర పలకటంతో పంట పూర్తి కాలానికి 1 ఎకరాలో గత ఏడాది పెట్టుబడులు పోను 1,50,000 రూపాయలను లాభంగా పొందాడు. ఈ ఏడాది కూడా గత ఏడాదిలాగే ఎకరా విస్తీర్ణంలో వర్షాధారంగా తక్కువ పెట్టుబడితో బంతిని సాగు చేశాడు. ఈ ఏడాది సీజన్ మొదటి నుండి విస్తారంగా వర్షాలు కురియడంతో పంట దిగుబడి బాగానే ఉన్నా వర్షపు నీరు ఎక్కువ కావడంతో పువ్వులు కోసే సమయానికి సగానికి పైగా పంట కళ్ళెదుటే దెబ్బతిన్నది. కాని పండిన కాస్త పంటను కూడా అమ్ముకుందామంటే కరోనా ప్రభావంతో కోసిన పువ్వులను కొనేవారు లేక కేవలం 40-50 రూపాయలకు మాత్రమే అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు రైతు దేవుల్ నాయక్.
ఈసారి బంతిపూల తోట పెట్టినాం. దానివల్ల అయితే మాకు ప్రస్తుతానికైతే ఏం లాభాలు అనిపిస్తలేదు. ఇప్పుడు వరకు పెట్టుబడి 36,000 పెట్టినాం దీనికి. రోజు 5 మంది కూలీలు పెట్టినా అయితే వెళ్తలేదు అది. ఇంకా కింద పడ్డవి దానికి ఏర్పించి అవి తిప్పియానికి చాలా పైసలు అవుతున్నాయి. అట్లే మిరపకాయ తోట కూడా పెట్టినాం. మిరపకాయ బుడ్డలు, పత్తి అన్నీ లాస్ట్లో ఉన్నాయి. ఈ బంతి పూల తోటలో ఏదో వస్తుందని గిట్టుబాటు వస్తుందని ఇట్లే ఇంకా తెంపిస్తున్నాం. అది కూడా మామూలు రేటు అవుతున్నాయి, 50-40 రూపాయలు అవుతున్నాయి. ఇంకా పత్తి చేనులు, బుడ్డ చేనులు అయితే అవి మొత్తం లాస్ అయిపోయినాం. అందుకోసమే బంతి పూల తోట పెడదామని ఈసారి పెట్టినాం. ఇంకా దాని పరంగా చూస్తే కూలీలకు దాంట్లోకి సరిపోయేటట్టు ఉన్నాయి అవి. కల వర్షాల వల్ల మొత్తం లాస్, బంతి పూల తోట, పత్తి చేనులు, మిరప తోట అన్నీ లాస్లో ఉన్నాం.
ఆడబిడ్డ పెండ్లి చేయాలని బంతి తోట వేసినాం. కానీ బంతి తోట ప్రతి సంవత్సరం వేస్తాం సార్ మేము. ఏది గిట్టుబాటు లేదు, ఏది లేదు మాకు. అది పత్తి వేసిన పత్తి కూడా పాడైపోయింది. మిరప తోట వేసిన మిరప తోట, బుడ్డ చేను వేసినాం, అన్నిటికీ అన్నీ పాడే అవుతుంది. బంతి తోట వెళ్తుందని అనుకుంటే ఇది కూడా వెళ్తలేదు. కూలీలకు 300-300 కూలి. కింద మొత్తం మట్టి మొత్తం మురిగిపోయింది, పూలు అన్నిటికీ అన్నీ పాడే. ఈసారి ప్రతిసారి వేస్తాం ఈ బంతి తోట మేము. 2-3 ఏండ్లే వేస్తూనే ఉండము. ఇది పోయినసారి బాగానే వెళ్ళింది, మంచిదే వెళ్ళింది. ఈసారి మాత్రం వెళ్ళలేదు. ఏం చేయాలి, కూలీలకు పెట్టి పెట్టి ఆష్టకు వస్తుంది. అన్నిటికీ అన్ని కూలీలే కావాలి, ఒకరు చేసే పని కాదు కదా సార్ ఇది. ఒకరు చేస్తే ఎట్లయినా చేసుకుంటాం, గిట్టుబాటు అవుతుంది. కూలీలకి వెళ్తుంది, ఇంకా వాళ్ళ కిరాయి వెళ్తుంది అంతే. ఈసారి వెళ్తుందో అనుకున్నాం కానీ ఈసారి వెళ్ళలే. పత్తి చేనులు, వరి చేనులు మొత్తం పాడాయి సార్ ఈసారి, అన్నీ పాడాయి. ఏం చేయాలనే ఏమో.
అయితే ఇదిలా ఉండగా మరోవైపు కూలీల ఖర్చులు కూడా భారంగా మారాయి. పంట కోయడానికి ఒక్కో కూలీకి రోజుకు 300 రూపాయలు వెచ్చించామని, అయినా కూడా మార్కెట్లో ఈ ఏడాది పెద్దగా ధరలేకపోవడంతో సీజన్ మొదట్నుంచీ కూడా నష్టాలు చవిచూస్తున్నామని, దీంతో ఈ ఏడాది ఇప్పటికే పెట్టుబడులు కూడా వెళ్లలేని పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు యువ రైతు దేవుల్ నాయక్. ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.